డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరో 10 కాలాల పాటు జగన్మోహన్ రెడ్డి కావాలని రాష్ట్ర ప్రజలంతా ముక్త కంఠంతో కోరుకుంటున్నారని రాష్ట్ర పచ్చదనం మరియు సుందరీకరణ corporation chairman Rajahmundry rural coordinator Shri Chandra Nageshwar తెలిపారు. గురువారం రాజమండ్రి రూరల్ వైసీపీ పార్టీ ప్రధాన కార్యాలయంలో సీఎం జగన్ జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర కార్యదర్శి రూరల్ వార్డుల అధ్యక్షులు మింది నాగేంద్ర, తూర్పు గోదావరి జిల్లా కార్యదర్శి JCS incharge Rajamouli, Rajahmundry rural JCS incharge Thurpu Godavari జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి తాటికొండ విష్ణుమూర్తి ఆధ్వర్యంలో సంయుక్తంగా కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు పంపిణీ చేశారు. సీఎం సార్ హ్యాపీ బర్త్డే అంటూ శుభాకాంక్షలు తెలిపారు. చంద్ర నాగేశ్వర్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు 1000 చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. చిరు వ్యాపారులకు తోపుడు బండ్లను అందజేశారు.
ఒకసారి
జై జగన్, జై జగన్. నాయకత్వం, చంద్ర నాయకత్వం, చంద్ర నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. చంద్ర నాయకత్వం, చంద్ర నాయకత్వం, చంద్ర నాయకత్వం. Happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna.
Happy birthday అంటే అందరూ హ్యాపీ బర్త్డే జగన్ అని చెప్పండి ప్లీజ్. దయచేసి కార్యకర్తలు కూడా happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్
సార్ సాంగ్స్ ఆపండి అమ్మా, సాంగ్స్ ఆపండి, సాంగ్స్ ఆపండి. ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు.
మరి ప్రతి ఒక్కరు కూడా 300 మంది పైగా 2750 రూపాయలు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెన్షన్ ఇస్తారో అదే పెన్షన్ కూడా మరి చంద్ర నాగేశ్వరరావు అందజేస్తున్నారు. మరి నిజంగా చంద్ర నాగేశ్వరరావు కృతజ్ఞతలు చెప్పాలి. ఈ రోజు మరి గడప గడప కార్యక్రమం చూస్తున్నాం. మరి ప్రతి వ్యక్తి మన చంద్ర నాగేశ్వరరావు. జై జగన్, జై జగన్, జై చంద్ర, జై చంద్ర.
అయిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చేయండి, అయిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చేయండి అమ్మా. అయిపోయిన వాళ్ళు అక్కడ షేర్లు అయిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చేయండి. మళ్ళీ ఎదురుండే వాళ్ళు వెళ్తారు, వెనకాతల వాళ్ళు వెళ్తారు ఎదరికి, ఎదురుండే వాళ్ళు వెనక్కి వచ్చేయండి, ఎదురుండే వాళ్ళు వెనక్కి.
నమస్కారం. ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలాగే నా రూరల్ నియోజకవర్గం నుంచి వచ్చిన వైఎస్ఆర్సీపీ అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు మన రూరల్ కార్యాలయంలో ఇలా చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రూరల్ నియోజకవర్గం అంటేనే ఎక్కువ పంచాయతీలు, ఎక్కువ పల్లెటూరు వాతావరణంతో కూడిన నియోజకవర్గం. ఇక్కడ ఎక్కువ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా శానిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ పరిధిలో వెళ్తుంది ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఉదయాన్నే లేచి ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఫోన్ కాల్స్లో ఒక 10 ఫోన్ కాల్స్ ఉంటే అందులో 8 ఫోన్ కాల్స్ ఫోన్ చేసి శానిటేషన్ బాగోట్లేదు, శానిటేషన్ బాగోట్లేదు అని అంటారు. కానీ మనం ఎంత కష్టపడుతున్నాం కూడా జనానికి తెలియాలి. ఎందుకంటే మీరు అందరూ చాలా కష్టపడి ఈరోజు చేస్తున్నారు. అందుకే మనందరం కూడా ఈరోజు మీ అందరితో నేను జరుపుకోవాలని చెప్పేసి నా రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఈ యొక్క కార్మికులు అని అనకూడదు, నా తోటి సంబంధమైన నాకెంతో ఇష్టమైన నా యొక్క మనుషులు అని చెప్పచ్చు మిమ్మల్ని. మిమ్మల్ని అందరికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఒక చిరుకానుగా మీ అందరికీ బట్టలు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరం పిలవడం జరిగింది.
జై చంద్ర.
ఎందుకంటే అండి, ఈరోజు ఒక మన ఇంట్లో మన పని చేసుకోవడానికే మనం చాలా కష్టపడుతున్నాం. అలాంటిది మీరు ఒక ఊర్లో ఉదయాన్నే లేచి 4:30 నుంచి ఓ 11 వరకు కూడా ఒక టిఫిన్ లేకుండా ఏమీ లేకుండా ఎంతో మన చుట్టుపక్కల శుభ్రంగా ఉంచాలనే ఒక ఉండి మీరు ఒక మీ యొక్క పనిని ఒక దైవంతో భావించి చేస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి నా ప్రత్యేక కృతజ్ఞతలు.
మన రూరల్ నియోజకవర్గంలో మీరు అందరూ ఎప్పుడు ఇలాగే ఉంటూ ప్రతి ఇంటిని కూడా మన ఇంటికని భావించి ఎక్కడ ఉందో లోటు రాకుండా ఉంటూ ముందు ముందు కూడా మనం ఇలాంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. Thank you.
రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన రాజమండ్రి రూరల్ కార్యాలయంలో ఆయన యొక్క జన్మదిన వేడుకలు అట్టహాసంగా చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు పేదవారి ముఖ్యమంత్రి. అందుకని ఈ రోజు మన రూరల్ నియోజకవర్గంలో మన ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో సుమారు 1000 మంది కార్మికులకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. సో మనం ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రజలందరూ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏదైనా ఆయన ఒక మతం ఒక కులం అనేది చూడకుండా ఆయనకు ఓటేసారా లేదనేది కూడా చూడకుండా పేదవాడు అయితే సంక్షేమం అందాలని చెప్పేసి ఎవరో ఒక మా యొక్క నాయకులు కూడా ఏది ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆయన నేరుగా బటన్ నొక్కుతూ మన అందరికీ చేస్తాం. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన వాళ్ళు ఒకటే, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమంత్రి దేశంలోనే ఎక్కడ ఉండరు. ఎందుకంటే పేదవాడు ఎప్పుడు పేదవాడు ఉండిపోకూడదు, ఒక పేదవాడు కూడా ఒక మహారాజులా బతకాలని చెప్పేసి ఆయన ప్రతి గడపకి గడపకి వచ్చేలాగా చేస్తున్నారు. సో మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మన వైఎస్ఆర్ పార్టీ అన్ని చోట్ల రావాలని, మన రూరల్ నియోజకవర్గంలో కూడా మన యొక్క పార్టీ జెండా ఎగరవేయాలని కోరుకుంటున్నాను. Thank you.